ఒక్క జెడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 100 కోట్లు ఖర్చు, ఇప్పటికీ డబ్బులు పంచుతూనే ఉన్నారు. ముక్కు పుడకలంట, చీరలంట, ఏమేం తాయిలాలు కావాలంటే అవన్నీ ఇస్తూ, అంటే ఒక చిన్న జెడ్పీటీసీకి దీనికోసం ఎక్కడ ఇదవుతుందో, ఎక్కడ ఏమన్నా అయితే తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందని తమ అవినీతి సొమ్ములోంచే, అది లిక్కర్ స్కామ్ కావచ్చు, శాండ్ స్కామ్ కావచ్చు, మొత్తం అవినీతి సొమ్మునంతా కూడా ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక కోసం కుమ్మరిస్తున్నారు. ఒక రకంగా కుండపోత మాదిరి. ఇప్పటికీ చీరలు పంచుతూనే ఉన్నారు, ఇప్పటికీ ముక్కు పుడకలు కూడా పంచుతూ ఉన్నారు. అది ఒకవైపు అయితే, సొంతం వాళ్ళ మేనమామ కమలాపురం ఎమ్మెల్యే, కమలాపురం మాజీ ఎమ్మెల్యే, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి పోలింగ్ సిబ్బందిని బెదిరించి మాకు అనుకూలంగా చేయకపోతే మీ అంతు చూస్తా, వచ్చేది మా గవర్నమెంట్ అని బెదిరిస్తూ, ఒకవైపు బెదిరిస్తూ పోలీస్ అధికారులను ఫస్ట్ ప్రలోభ పెట్టడం, అది వినకుంటే బెదిరివ్వడం.